హలో అండి, గుడ్ ఈవినింగ్. ఏంటి ఇంత సీరియస్గా ఉన్నానని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజైతే పొద్దు పొద్దున్నే నాకు పడ్డాయండి. అదేంటనేది ఇలా వంట చేసుకుంటూ చెప్పుకుందామండి. చెల్లైతే పొటాటోని బాయిల్ చేసి ఉంచారండి చపాతీలోకి. ఇంకా నేనైతే ఇలా ఆనియన్స్ మిర్చి కట్ చేసుకొని కర్రీ చేద్దామని అయితే రెడీ అయ్యానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసి ఉంచారండి. కిచెన్ అయితే చాలా క్లోజ్డ్గా ఉంటుందండి. ఆ పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది. విండో అయితే ఓపెన్ చేయాలి, లేదంటే గాలి రాదు. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి కళాయిలో. ఇంకా స్పూన్లో ఆన్ ఉండడం వల్ల గరిటతోనే వేయాల్సి వచ్చింది. నేనైతే ఓన్లీ జీరానే వేస్తానండి కర్రీస్లో ఎక్కువగా. ఇక్కడ ఉన్నాయి కదా అని ఇంకా అన్నీ కొద్ది కొద్దిగా వేసానండి. ఇలా కొంచెం పోపులు అనేవి చిటపట్లాడాక ఆనియన్స్ మిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి. అన్నీ వెతుక్కొని వెతుక్కొని వేస్తున్నానండి. చెల్లెమో బయట ఉన్నారు, బాబు నాడిస్తున్నారు. ఇంకా వెతుక్కుని కర్రీ చేసేటప్పటికి అవన్నీ మాడిపోతున్నాయండి ఒకవైపు. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అవైతే ఫ్రై చేశానండి. ఇంకా కరివేపాకు కోసం కూడా వెతికానండి, చివరికి దొరికింది. ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయట పెట్టారు, అందుకని లాస్ట్లో దొరికితే వేసానండి. ఇంకా పోపు అంతా వేగాక ఇంకా ఉప్పు కారం అయితే వేసుకున్నానండి. ఫస్ట్ అయితే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఏమో పసుపు వేసానండి. ఇంకా కారం కూడా వేసుకున్నాను. కారం అయితే తక్కువ వేస్తామండి, పిల్లలు కూడా తింటారు కదా. ఇంకా నెక్స్ట్ ఏమో నార్మల్గా అయితే టమాటో యాడ్ చేసుకుంటానండి ఉల్లిపాయలు వేగాక. కానీ ఇక్కడ నాకు టమాటో కూడా దొరకలేదు, ఫ్రిడ్జ్లో లేవు. ఇంకా గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటాను, కానీ అవి ఎక్కడున్నాయో తెలీదు. అందుకని నాకు దొరికిన వాటితో ఇలా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. పిలుద్దామంటే ఇది ఎక్కడ మాడిపోద్దా అని భయం, వాళ్ళేమో బయట ఉన్నారు. నేనేమో ఇలా వీడియో చేసుకుంటూ కుకింగ్ అయితే చేస్తున్నానండి. ఇంకా వాటర్ అయితే వేసుకున్నాను. అన్నీ వేగాక కొద్దిగా వేసుకుంటానండి, మరి ఎక్కువ వేడి చే వేసుకుంటే మరి మెత్తగా అయిపోతుంది కదా. ఇంకా అదైతే అయిపోయిందండి. ఇంకా విషయంలోకి వద్దామండి. పొద్దు పొద్దున్న మా ఆయన కాల్ చేసి ఏం చేస్తున్నావు అంటే, ఏం లేదు వీడియోస్ చేసుకుంటున్నాను అంటే, చెల్లికి హెల్ప్ చేస్తున్నా లేవు వంటల్లో అంటే, లేదు చేయట్లేదు ఓన్లీ వీడియోస్ చేస్తున్నానంటే తిట్టారండి, మామూలుగా కాదు. ఇంకా పౌరుషంతో కర్రీ అయితే చేశానండి. ఇంకా ఈవినింగ్ చెల్లి అయితే వద్దు నేనే చేస్తానన్నారు, కానీ లేదు లేదు నేనే చేస్తాననేసి ఇలా తీసుకొని వీడియో చేస్తూ మరీ కుకింగ్ అయితే చేస్తానండి. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. చపాతీ కూడా ముద్ద అయితే కలిపి ఉంచేసారండి మా సిస్టరు. కానీ నేనేమో చేస్తాననేసరికి వద్దు నేనే చేస్తాను, నీ మటుకు నువ్వు చేసుకో అంటే నీకు కావాల్సిన నువ్వు చేసుకో అక్క, మిగతా నేను చేస్తాలే పిల్లల కోసం మా కోసం అనేసి అన్నారు. ఇంకా సరేలే అని నా కోసం ఒక రెండు చపాతీలు అయితే చేసుకున్నానండి. ఇలా చపాతీ అయితే కాల్చుకొని ఆయిల్ కూడా కొంచెం స్ప్రెడ్ చేసుకొని మరి టేస్ట్ ఉండదు కదండి అసలు కొంచెం కూడా ఆయిల్ వేయకపోతే. అలా కాల్చుకొని రెండు అయితే చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి నా కోసం. ఇంకా చపాతీని అయితే ప్లేట్లోకి తీసుకొని కొంచెం కర్రీ అయితే వేసుకున్నానండి. ఇంక ఎలా వచ్చిందో ఏంటో అని అనుకున్నాను, అనుకుంటూ వేసుకున్నాను. ఇంకా టేస్ట్ అయితే చేయబోతున్నానండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, తిన్నాక వేడివేడిగా ఉంది. మీరు కూడా రెసిపీ నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.